Praise lord. క్రీస్తునందు ప్రియులు మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయని బట్టి ఆయా సమయాల్లో ప్రార్థించినప్పుడు దేవుడు తెలియజేస్తున్న విషయాలు ఈ ఛానల్ ద్వారా వెల్లడి చేయటం జరుగుతూ వస్తూ ఉంది. అందరూ ప్రార్థిస్తున్నారని ప్రభువుని నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను ప్రభువుకి. మరి ఈరోజు ఒక నూతన విషయాన్ని మీ ఎదుటికి తీసుకొస్తా ఉన్నాను. మరి గడిచినటువంటి ఒక 2 వారాల క్రితం దేవుడు ఒక విషయాన్ని తెలియజేశారు. అనివార్య కారణాలను బట్టి నేను ఈ విషయాన్ని ప్రార్థనాంశంగా తెలియచేయటానికి బాగా లేట్ అయింది. దాన్ని బట్టి ప్రభు నన్ను క్షమించునుగాక, మీరు కూడా మన్నించండి. మరి 7వ తారీఖున, ఏప్రిల్ మాసం 7వ తారీఖున దేవుడు మన మణిపూర్ యొక్క ప్రాంత క్షేమం కోసం ప్రార్థన చేయమని దేవుడు తెలియజేశారు. మరలా ఆ ప్రాంతంలో సంఘర్షణలు పునరావృతం అవబోతున్నాడు దేవుడు తెలియజేశారు. ఈ అంశం కోసం అందరూ ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తా ఉన్నాను. ప్రార్థన చేస్తాం. దయగలిగిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు నాయన. మీ నామం పేరిట ప్రార్థించినట్లు మీరు నాయన అనేక సమయాల్లో మాకు తెలియజేస్తున్న విషయాలను బట్టి కృతజ్ఞతలు నాయన. మరి ఈ యొక్క అంశం కోసము లేటుగా స్పందించిన దాన్ని బట్టి మన్నించండి తండ్రి. అయా మణిపూర్ ప్రాంతానికి కాపుదల క్షేమం ఇవ్వండి. అక్కడ ఉన్నటువంటి అయా తండ్రి గవర్నమెంట్ని స్వాధీనపరచుకోండి, ప్రజలను స్వాధీనపరచుకుని ఆయా ప్రజల మధ్య తండ్రి సైక్యత, ఐక్యత, నెమ్మది, సమాధానం దయచేయండి నాయన. అపవాది ఏ కారణాల్లో దాడి చేస్తూ వాడి కార్యాలు అణిచివేసి మణిపూర్ ప్రాంత ప్రజలకు క్షేమం దయచేయండి నాయన. మీరు కనికరపడి నిమ్మళాన్ని దయచేయండి నాయన. మా ప్రార్థనలు మీరు ఆలకించి నాయన తండ్రి, ఈ యొక్క ప్రార్థనకు అడ్డుగా ఉన్న నా పాపాన్ని, సార్వత్రిక ప్రజల దోషాన్ని, ఆ ప్రాంత ప్రజల యొక్క దోషాన్ని మన్నించి అయ్యా తండ్రి క్షేమాన్ని, నెమ్మదిని దయచేయమని కావలి కోటైన యేసుక్రీస్తు వారి నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించునుగాక. God bless you.